హలో అండి, మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం అని చెప్పాను కదా. అయితే గృహప్రవేశం టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీకి అనమాట. సో మార్నింగ్ అన్నీ సర్దుకోవడం కుదరదు, అందుకే ముందు రోజే అన్నీ సర్దేసుకున్నాం. ఏం కావాలో ముందు వీడియోలో చెప్పా కదా, వీడియో లింక్ చేస్తే అది కూడా ఒకసారి చూడండి. ఇలా అందరూ ముహూర్తం టైం దగ్గరికి రాగానే కావాల్సినవన్నీ పట్టుకుని గుమ్మం దగ్గర అయితే నుంచోవాలి. మా తమ్ముడైతే దిష్టి గుమ్మడికాయని పట్టుకుని నుంచున్నాడు. పంతులు మంత్రాలు చదువుతున్నాడు. ఆ గుమ్మడికాయలో వసంత నీళ్లు ముందుగానే వేసి ఉంచుతారు. ఈ వసంత నీళ్లు అంటే ఏంటంటే కొంచెం పసుపు మరియు సల్ఫ్ కలిపిన నీళ్లు అనమాట. వీటిని దిష్టి నీళ్లు అంటారు. పంతులైతే టైం అవగానే గుమ్మడికాయ మీద కర్పూరం వెలిగిస్తే మా తమ్ముడు దాన్ని మూడు సార్లు తిప్పి నేలపై గట్టిగా బద్దలు కొట్టాడు. అలా బద్దలు కొట్టాక కొన్ని నవధాన్యాలు అయితే తీసుకుని గుమ్మం దగ్గర కొన్ని చల్లి కొన్ని లోపలికి అయితే చల్లాడు. ఆ తర్వాత నేను మా హస్బెండ్ కూడా కొన్ని నవధాన్యాలు తీసుకుని అలాగే చల్లాము. తర్వాత మేము ముగ్గురం అయితే కొబ్బరికాయ కొట్టి లోపలికి అయితే వెళ్ళాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎవరు ఏం పట్టుకున్నా కూడా ఆడబడుచు మాత్రం నీళ్ల బిందెని ఖచ్చితంగా పట్టుకోవాలి. మా తమ్ముడు నవధాన్యాలు చల్లుతూ అన్ని రూమ్స్ కి అయితే తిరగాలి. ఫస్ట్ గా హాల్లో నుంచి మెయిన్ బెడ్రూమ్, మెయిన్ బెడ్రూమ్ నుంచి సెకండ్ బెడ్రూమ్, తర్వాత కిచెన్ లోకి. సేమ్ ఇలానే తన వెనకాల మేము, మా వెనకాల గృహప్రవేశానికి కావాల్సినవన్నీ పట్టుకున్న వాళ్ళు కూడా సేమ్ ఇలాగే రావాల్సి ఉంటుంది. నార్మల్ గా గృహప్రవేశం అంటే ఆవు దూడని ఫస్ట్ గా తిప్పుతారనమాట ఇంటి లోపల. కాకపోతే ఇది పై ఫ్లోర్ కాబట్టి ఆవు దూడ అవసరం లేదు. ఇలా అందరూ అన్ని గదులు అయితే తిరిగి లాస్ట్ గా కిచెన్ లో నీళ్ల బిందెలను దింపి మిగతా వాటిని మాత్రం హాల్లోకి తీసుకుని వస్తారు. మా హస్బెండ్ కి పంచ కట్టుకోవడం రాదు, సో చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు ఆ పంచతో. ఇప్పుడు మొదటగా వెంకన్న దీపం పెట్టడానికి మూలాన పసుపు రాసి బొట్టు పెట్టి అరిటాకులో ఒడ్లు వేసి కడమూకిడిలో పెద్ద వత్తు వేసి ఉంచాలి. ఇది ఇలా ఉండగా వంటగదిలో ఇసుక వేసి ఇటుకలు పొయ్యి చేయాలి. మేము ముందుగానే ఇటుకలకు పసుపు రాసి బొట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాము. ఆ ఇటుకలను పంతులు గారు చెప్పిన వరుసలో ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ రెండు పొయ్యిలను అయితే చేశాము. ఇది పద్దెనిమిది ఇటుకల రెండు పొయ్యి అనమాట. పాలు పొంగించడానికి పుల్లలైతే కావాలి కదా, అవి కూడా తెచ్చుకుని అక్కడ పెట్టుకున్నాము. తర్వాత ఆ పొయ్యికి దనం అయితే పెట్టుకుని పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. పంతులు గారు పూజకి కావాల్సినవన్నీ సర్దుకునే లోపు మా అక్క గుమ్మాల దగ్గర దీపాలు పెడుతుందని చెప్పి నేను కూడా వెళ్ళి కొన్ని దీపాలు అయితే పెట్టాను. అందరూ ఎవరికి ఇచ్చిన పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. మా అత్త మాత్రం పూజ దగ్గర సామాన్లు మొత్తం సర్దేస్తుంది. అలాగే పంతులు గారు కూడా పూజకు కావాల్సినవన్నీ చేసుకుంటున్నారు. మా తమ్ముడు మాత్రం ఇంకెంతసేపు అన్నట్టు చూస్తున్నారు. మా హస్బెండ్ అయితే డీలా పడిపోయారు పొద్దున్నే లేగడం వల్ల ఏంటో మరి. మా ఇంట్లో ఏ కథ ఉన్నా మా ముగ్గురు మేనత్తలు మాత్రం దగ్గరుండి అన్ని చూసుకుంటారు. మా ఇంకో సిస్టర్ అయితే గుమ్మం ముందు డిజైన్ అయితే వేసింది. అప్పటికప్పుడు వేయడం వల్ల ఏంటో మరి చాలా బాగా అయితే వచ్చింది. వెంకన్ బాబు దీపం అని చెప్పాను కదా, అక్కడ వెండి వెంకన్ బాబు ప్రతిమ అయితే మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంది, అది అక్కడ పెట్టారు. మా అత్తగారు వాటికి పువ్వులు అయితే పెడుతున్నారు. ఇదంతా ఇలా ఉండగా పంతులు గారు ఇంకా మా మేనత్త పూజకు కావాల్సినవి మరియు వ్రతానికి కావాల్సినవి మొత్తం అన్ని సర్దేశారనమాట. దీపాల్లో ఎర్రొత్తులు వేయడం ఇదే మొదటిసారి అనమాట నేను చూడడం. ఏంటి అని అడిగితే ఈ మధ్యన అందరూ ఇలాగే వేస్తున్నారు అన్నారు. కాలం మారే కొద్దీ కొత్త కొత్త కట్టుబాట్లు, కొత్త కొత్త విధానాలు అంటారు కదా, ఇదేనేమో. నేను మా హస్బెండ్ అయితే కొబ్బరి బొండాలు ఇచ్చి కూర్చున్నాము. మా తమ్ముడు అయితే తాంబూలం ఇచ్చి కూర్చున్నాడు. ఫస్ట్ అయితే దీపారాధన చేయాలన్నమాట. ముగ్గురం దీపారాధన చేశాక అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి అక్షంతలు అయితే వేస్తున్నారు. ఈ లోపు పంతులు గారు ఒక పళ్ళెంలో బియ్యం వేసి అందులో తమలపాకు పెట్టి విఘ్నేశ్వరుని చేసి రెడీగా పెట్టుకున్నారు. అందరూ అక్షంతలు వేయడం పూర్తయ్యాక విఘ్నేశ్వరుని పూజ అయితే మొదలు పెట్టారు. ఈ మధ్యన పూజారులు అందరూ ఏం చెప్తున్నారంటే అక్షంతలు మనం ఎంత తక్కువ వేస్తే లక్ష్మి అంత నిలబడుతుందంట.
సో అందుకే రెండు రెండు అక్షంతలే వేయమని చెప్పారు. ఈ పూజలో మెయిన్ అట్రాక్షన్ ఎవరో తెలుసా? ఇంకెవరో కాదండి, మా హస్బెండే. ఎందుకంటే పూజ అంతా ఆయన చేతుల మీదే జరిగింది. చివరిగా విఘ్నేశ్వరునికి హారతి అయితే ఇచ్చేసి పళ్ళాన్ని అయితే మూడు సార్లు పైకి ఎత్తాల్సి ఉంటుంది. ఇలా పళ్ళాన్ని ఎత్తడంతో విఘ్నేశ్వరుడి పూజ పూర్తయినట్లు. విఘ్నేశ్వరుని పూజ అయ్యాక పాలు పొంగించడానికి అయితే వచ్చాము. ముందుగా ఇటుకల మీద పసుపు, కుంకుమ, అక్షింతలు వేశాక పంతులు గారు విఘ్నేశ్వరుని చేసిస్తారు. దానికి బెల్లం, అరటిపళ్ళు పెట్టి తర్వాత దానిపైన కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆడపడుచులు ఏం చేస్తారంటే పుల్లలను పొయ్యిలో పెట్టి హారతి వెలిగించి ఆ కర్పూరాన్ని ఆ పుల్లలపై వేస్తారనమాట. దానిపై మంట పైకి రావడానికి పంతులు గారు కొంత కర్పూరాన్ని అయితే నలిపి వేస్తారు. మనం తెచ్చుకున్న పాలకుండలో ఆవు పాలను వేసి పొయ్యి మీద పెట్టాల్సి ఉంటుంది. ఇంకో పొయ్యి మీద గుగ్గిలు పెట్టాలి. ఇలా పెట్టాక ఆడపడుచులు పాలు పొంగించినందుకు మా తమ్ముడైతే డబ్బులు అయితే ఇచ్చాడు. నాకు సెపరేట్ గా గిఫ్ట్ ప్యాక్ చేసి ఇచ్చాడనమాట. ఏడిపించడానికి ఏమో అనుకున్నాను, తీరా ఓపెన్ చేస్తే బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి వెండి అరటి చెట్లు. ఇక్కడ పాలు పొంగించడానికి పాలు పొయ్యి మీద పెట్టాక వెంకన్న బాబు దీపం అయితే మా తమ్ముడు వెలిగించాడు. ఇది ఇలా ఉండగా పొయ్యి మీద పెట్టిన పాలు అయితే పొంగిపోయాయి. అలా పొంగిన పాలల్లో ఆడపడుచులు మూడు సార్లు బియ్యాన్ని అయితే వేయాలి. ఇది ఉడికాక ప్రసాదంలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నోమైతే స్టార్ట్ చేసాము. స్వామివారి దగ్గర పంతులు మంత్రాలు చదువుతూ తొమ్మిది సార్లు ఈ నాలుగిటిని పెట్టించారు. పెట్టాక సత్యనారాయణ స్వామివారి వెండి ప్రతిమను లేక రాగి ప్రతిమకు ఆవు పాలు, పంచదార, నీళ్లతో అభిషేకం చేశాము. దాన్ని పంచామృతం లాగా తర్వాత మనకి ఇస్తారు. ఇప్పుడు కలసం చేసి స్వామివారి దగ్గర పెట్టాలి. పెట్టాక వెండి ప్రతిమను బాగా నీళ్లతో కడిగి ఆ ప్రతిమకు గంధం, కుంకం పెట్టి అక్షంతలతో పూజ చేయాలి. ఈ లోపు పంతులు గారు సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క ప్రసాదం అయితే చేస్తున్నారు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో మొత్తం ఐదు కథలైతే ఉంటాయి. కథ స్టార్ట్ చేసే ముందు కొన్ని అక్షింతలు అయితే మనకి ఇస్తారు. చివరిలో కొబ్బరికాయ కొట్టి పూజలో కూర్చున్న వారు కొన్ని అక్షింతలు తమపై వేసుకుని ఇంకొన్ని అక్షింతలు తమలపాకులపై వేస్తారు. మిగిలిన వారు మాత్రం దేవుడిపై వేస్తారు. ఐదు కథలు పూర్తయ్యాక ప్రసాదాలన్నిటి మీద నీళ్ళైతే చల్లి దేవుడికి నైవేద్యంగా చూపిస్తారు. చివరిలో పంతులు గారు దేవుడికైతే హారతి ఇచ్చి తర్వాత అందరికీ హారతి తీసుకోమని చెప్తారు. చివరగా కొన్ని అక్షింతలు పుష్పం అయితే ఇచ్చి మూడు సార్లు తిరిగి దేవుడి దగ్గర వేయమని చెప్పారు. సత్యనారాయణ స్వామి వ్రతంలో కూర్చున్న వారికి చివరిగా హారతి అయితే ఇస్తారు. ఈ హారతి పూర్తయ్యాక మందిరంలో ఉన్న కలసాన్ని మూడు సార్లు అయితే కదపాలి. అలా కదపడంతో సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తయింది. సత్యనారాయణ స్వామి వ్రతం కథ విన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రసాదం తినే వెళ్ళాలి. చివరగా ఐదుగురు ముత్తైదువులకి అయితే తాంబూలం ఇచ్చి వారి యొక్క ఆశీస్సులను అయితే తీసుకోవాలి. మధ్యాహ్నం ఎక్కడైతే గృహప్రవేశం జరిగిందో అక్కడ భోజనం చేసి చివరిలో మూడు సార్లు గోవిందా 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 అనాలి. పైన చూపించిన వాటిని ప్రసాదంగా అందరికీ పెట్టాలి.
గృహప్రవేశం రోజు.
మా వీధిలో ఉన్న పదకొండు మంది ఆడపిల్లలకు అంటే చిన్నపిల్లలకు భోజనం అయితే పెట్టాము. ఇలా గృహప్రవేశం రోజున పెడితే మంచిదని అంటారు. భోజనం అయిపోయాక గోవిందా గోవిందా అని మాత్రం ఖచ్చితంగా మూడు సార్లు అనాలి. వచ్చిన పదకొండు మంది ఆడపిల్లలకైతే బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చాము. తాంబూలంలో స్టిక్కర్ ప్యాకెట్, గాజులు, చిన్నపిల్లలు కదా అని చెప్పి పెన్సిల్ బాక్స్ సెట్ కూడా ఇచ్చాము. రెండు రకాల పళ్ళు, వీటిని వాళ్ళకి తాంబూలంగా ఇచ్చాము. తాంబూలంలో ఆ పెన్సిల్ బాక్స్ సెట్ ని చూసి అయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా చిన్నపిల్లలతో మా గృహప్రవేశం అయితే పూర్తయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.